అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. కన్యా రాశి వారికి ఆగస్టు ఇరవై ఎనిమిది గురువారం నాడు ఈ రాశి వారి పూర్తిగా జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందామండి. కన్యా రాశి వారు కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. అనూహ్యమైనటువంటి కొన్ని మార్పులు మీ జీవితంలో రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఒక ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి ఒక న్యూస్ అనేది కానీ, అంటే ఏదైనా ఒక శుభవార్త కావచ్చు, అది మీ జీవితంలో ఒక మంచి మలుపు తిరగడానికి మీకు బాగా ఉపయోగపడుతుంది.
దానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీ యొక్క మనస్తత్వం కూడా, గుణగణాలు, అలాగే రేపటి రోజు చేయాల్సిన పనులు, చేయకున్నటువంటి పనులు, ఇవన్నీ కూడా ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు రేపటి రోజున మరింత ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అలాగే శత్రుభయం అనే నుండి మీరు బయటపడడానికి మీరు ఏ దేవత ఆరాధన చేసుకోవాలనుకున్నా కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, చేయకున్నటువంటి పనులు, చేయాల్సిన పనులు, ఏ దేవతారాధన రేపటి రోజున మీకు మరింత ఎక్కువగా మేలు చేస్తున్నటువంటి పూర్తి వివరణ అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ లైక్ చేయండి. అందరినీ కూడా సమభావంతో చూస్తారు. అలాగే అందరినీ కూడా న్యాయపరంగా, అంటే ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువ కాకుండా అందరినీ కూడా సమానమైనటువంటి దృష్టితో చూస్తారు. అయితే మిమ్మల్ని విడిచిపెట్టినటువంటి ఒక వ్యక్తి తిరిగి మరల మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇది అవన్నీ కూడా రేపటి రోజున మీకు అనూహ్యమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ముఖ్యమైనటువంటి ఒక గొప్ప రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క మనస్తత్వం, మీ గుణగణాలు ఎలా ఉంటాయంటే చాలా విశాలమైనటువంటి మనసుతో ఉంటారు. అందరూ కూడా బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా చెప్పాలి అంటే కుటుంబ ప్రియులని చెప్పుకోవచ్చు. అంటే కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంటారు. వారికి ఏ కష్టం రాకుండా, ఏ కష్టం వచ్చినా కూడా మాకు వస్తే బాగుంటుంది కానీ మా కుటుంబంలో వస్తే మాత్రం మేము సహించలేము, మేము భరించలేము అన్నట్టుగా ఉంటారనమాట. అంతేకాకుండా వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా ఒక్కొక్క అంటే వీరి యొక్క బిహేవియర్ని బట్టి, అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్ బట్టి ఆధారపడి ఉంటుందండి. ఎవరైనా కానీ తప్పు చేస్తే దండిస్తారు. అంతేకాకుండా వీరేదైనా తప్పు చేసినప్పటికీ ఒప్పుకుంటారనమాట. అంత మంచి లక్షణాలు ఉన్నటువంటి చెప్పుకోవచ్చు. మంచి సామర్థ్యంతోనూ అద్భుతమైనటువంటి తీర్పును కలిగి ఉంటారు. అయితే వీరికి రేపటి రోజున వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. డబ్బు అయితే ప్రవాహంలా వస్తుందండి. వ్యాపారంలో మీకు మీకు చేస్తున్నటువంటి పనులు మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉన్నటువంటి రంగులు ఏంటంటే నీలమణి కలర్, అలాగే బ్లూ కలర్ అనమాట.
ఈ యొక్క బ్లూ కలర్ కనుక మీరు రేపటి రోజున వస్త్రాలు కావచ్చు, లేదంటే ఏదైనా ఆభరణాలు కానీ ధరిస్తే జ్ఞానం, మానసికతమైనటువంటి ఒక సృష్టత మీకు బాగా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీరు అమ్మవారిని ఆరాధించడం అంటే ముఖ్యంగా అమ్మవారి స్వరూపమైనటువంటి దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతి ఈ ముగ్గురులో ఎవరిని ఆరాధించినా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు చాలా విభిన్నంగా మీకు కనిపిస్తాయి. అంటే ఎందుకంటే మీ జీవితంలో అనూహ్యమైనటువంటి కొన్ని మార్పులు జరగడం మీరు కళ్ళారా చూస్తారు. అది వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఇలా ఏదైనా కావచ్చండి. అలాగే మీరు పనిచేస్తున్నటువంటి మీ యొక్క ఆఫీసు నుంచి కూడా మంచిగా మీకు ప్రశంసలు కూడా లభిస్తాయి. అంతేకాకుండా రేపటి రోజున చాలా సంతోషంగా, ఆనందంగా పనులు చేయడానికి కూడా మరింత ఉత్సాహాన్ని చూపిస్తారు. మీకు తెలిసిన వారి ద్వారా ఒక కొత్త ఆదాయ మార్గాలు కూడా పుట్టుకొస్తాయి. ఒకవేళ మీరు ఏదైనా కానీ కొత్తగా ప్లాన్ చేయాలనుకుంటే కానీ, ఏదైనా పని కానీ, ఏదైనా వ్యాపారం కానీ కానీ కొత్తగా ప్లాన్ చేయాలనుకుంటే రేపటి రోజున మీకు మంచి అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రేపు మీ సన్నిహితుల స్నేహితుల నుండి కూడా మీకు మంచి సహాయం అయితే అందుతుంది. మిమ్మల్ని బాగా ఉత్సాహపరిచేలాగా వారి యొక్క సహాయం మీకు బాగా మేలు చేస్తుందన్నమాట. ఇక మీకు ఆరోగ్య విషయానికి వస్తే రేపటి రోజున మీకు ఆరోగ్య సమస్యలు కొన్ని రకాలుగా మిమ్మల్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలేనండి, పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. కొంచెం మీ మనసుకు కానీ అంటే మానసికమైనటువంటి ప్రశాంతత కొంచెం ఎక్కువగా మీకు తీసుకోవాల్సింది. అంటే మీకు మానసికమైనటువంటి ప్రశాంతత ఎక్కడుందంటే మీ మీలో ఉంటుంది, మీ ఆలోచన బట్టి ఉంటుంది. కాబట్టి రకరకాల ఒత్తిడి పేరు పేరు కాకుండా ఏదైనా పని ఉంటే దానికి దాని తర్వాత ఆ పని చేసుకోవచ్చు. కానీ మనం ఒకసారి ఒత్తిడికి గురయ్యామనుకోండి, లేనిపోని టెన్షన్, బీపీ ఇలాంటివన్నీ కూడా మనలో తెలియనటువంటి ఒక మానసికమైనటువంటి ఒత్తిడిని కలిగిస్తాయి. తద్వారా ఏంటంటే మనం అప్పటికప్పుడే డీలా పడిపోయినట్టుగా ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటాం. కాబట్టి అనవసరమైనటువంటి ఆలోచనలకు మీరు తప్పకుండా దూరంగా ఉండండి. అలాగే రేపటి రోజున మీకు ప్రేమ పరంగా చూసుకున్నట్లయితే రాశి వారికి ప్రేమికుల పరంగా చాలా బ్రహ్మాండమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంటే మీకు చాలా రోజుల నుంచి ఏదైనా కానీ ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి వార్తను ఇంట్లో సంప్రదించుకుంటూ కుటుంబ సభ్యుల నుంచి మాకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే బాగుండని చెప్పి ఎదురు చూస్తున్న వారికి రాశి వారికి బ్రహ్మాండమైన రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రేమికుల పరంగా ఎవరైనా కానీ వీడిపోయిన వారు ఉంటారు కదా, అటువంటి వారి కూడా తిరిగి మరలా మీ యొక్క బంధాన్ని అర్థం చేసుకొని వారిని మరలా మీ జీవితంలోకి మీరు ఆహ్వానించవచ్చు. అలాగే రేపటి రోజున ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా కూడా మీరు కొన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి వార్త మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరిచేలాగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన మీకు చాలా బాగుంటుంది. మీలో ఉన్నటువంటి తెలియనటువంటి ఒక ధైర్యం మీకు బాగా ఉపయోగపడేలాగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా కానీ ఒకే సమయంలో కానీ మీకు బాగా పనికొస్తుంది. ఇక రేపు మీకు అదృష్టపు సంఖ్య మూడు, అదృష్టపు రంగు నీలమణి కలరు, అలాగే కాషాయం మరియు పసుపు రంగులు కూడా అదృష్టంగా ఉంటాయండి. అంతేకాకుండా రేపటి రోజున మీరు దేవాలయ దర్శనాలు కూడా చేసుకుంటారు. అలాగే మీరు జీవిత భాగస్వామి ద్వారా మీరు ఏదైతే పొందాలని చెప్పి వారి ద్వారా మీరు ఏదైతే చక్కటి ప్రేమ కావచ్చు, లేదంటే అర్థం చేసుకున్నటువంటి స్వభావం కావచ్చు, ఇటువంటి ఏదైతే మీరు కోరుకున్నారో అవి మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించాలని చెప్పి ఈ రాశి వారు ఎప్పుడు కూడా మీకు తోచినటువంటి పనిని అన్నిని కూడా సంపూర్ణంగా న్యాయపరంగా ధర్మబద్ధంగా చేసుకుంటూ వస్తున్నారండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. గ్రహాలు మనకు అనుకూలంగా లేకపోవడం, లేదంటే మనం చేసేటువంటి మనకు తెలియనటువంటి తెలిసి తెలియకనటువంటి చేసినటువంటి పనులు పూర్వజన్మలో చేసిన పాపాలు కావచ్చు, లేదంటే ఏదైనా కానీ పితృదోషాలు కావచ్చు, అలాగే కులదేవత యొక్క ఆరాధన చేయని వారు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు తెలియకుండా మనం తెచ్చుకున్నటువంటి కొన్ని సమస్యల నుండి. కాబట్టి ముఖ్యంగా వారి వారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే పితృదోషాలు కానీ లేదంటే కులదేవత ఆరాధనకు ఎవరైతే పాత్రలు కాకుండా ఉన్నారో ఈ రాశి వారు ఎప్పటి నుంచైనా కానీ కులదేవత యొక్క ఆరాధన స్టార్ట్ చేయండి. అలాగే పితృదోషాలు ఏవైనా ఉంటే అమావాస్య నాడు పితృదోషాలు తొలగించుకోవడానికి పేదలకు ఏదైనా కానీ ఆహార దానం చేయడం కానీ, లేదంటే ఎవరికైనా కానీ కాకికి కుక్కకి అన్నం పెట్టడం కానీ ఇలాంటివి చేయడం వల్ల, అలాగే తర్పణాలు విడవడం కానీ, పెద్దలకు పూర్వీకులు ఉంటారు కదా చనిపోయిన వారు, వారికి తర్పణాలు విడవడం కానీ అమావాస్య నాడు ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా పితృదోషాల నుండి ఈజీగా బయ బయటపడవచ్చు. అలాగే మీరు రేపటి రోజున ఒక కొత్త తెలియనటువంటి తేజోవంతమైనటువంటి ఒక కొన్ని పనులు ఉత్సాహం చూపించడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు అది బాగా పనికొస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు అదృష్టం అనేది బాగా కలిసి వచ్చేటువంటి రోజుగా అనిపిస్తుందండి. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీకు ఆటలాడని చెప్పి అనుకుంటారు. అలాగే చిన్ననాటి మిత్రులను కూడా కలవాలని చెప్పి ఒక ఆశ అనేది మీకు అనిపిస్తుంది అనమాట. తద్వారా చిన్ననాటి స్నేహితులు కలవడానికి కూడా ఉత్సాహం చూపిస్తారు. అలాగే మీరు ఆటలాడారు అనుకున్నటువంటి సమయాన్ని కూడా పూర్తిగా మీ యొక్క స్నేహితులతో కాలం గడపాలన్నటువంటి భావన మీకు ఏర్పడుతుంది. అయితే రేపటి రోజున మీకు తగు జాగ్రత్తలు కూడా అవసరమండి. వైవాహిక జీవితంలో కూడా మీకు బాగున్నప్పటికీ కొంత అంటే తెలియనటువంటి కొంత వ్యక్తుల ద్వారా, మీకు పరిచయమే లేనటువంటి వ్యక్తుల ద్వారా ఏదైనా కానీ మీకు మీ యొక్క వైవాహిక జీవితంలో కొంచెం క్లిష్టతరమైనటువంటి దశగా రేపటి రోజున మిగిలబోతుంది. కాబట్టి మూడో వ్యక్తికి మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏది కూడా పంచుకోకుండా ఉండడం చాలా వరకు మంచిదని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి రేపటి రోజున సంతానం పట్ల కూడా మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎనర్జీ స్థాయిలు కూడా చాలా ఎక్కువ కనిపిస్తుందండి. ఖర్చు కూడా ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి అనవసరమైన ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క తెలివితేటలతో మీకు కావలసినటువంటి వ్యక్తులను మీ దగ్గర చేసుకుంటారని చెప్పుకోవచ్చు. విలువైనటువంటి వస్తువును కూడా కొనుగోలు చేస్తారని చెప్పి మీరు కుటుంబ విషయాలు కూడా ఒడిదుడుకులకు లోనైనప్పటికీ కూడా అవన్నీ సర్దుకుంటాయి. అవసరమైన సం సమయాలలో అవసరం లేనప్పుడు మీకు ధనం అధికంగా లభిస్తూ వస్తుంది. కాబట్టి ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త చేసుకోవడం మరి ముఖ్యంగా అవసరం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు సర్దుబాటు చేసి మీ యొక్క ఉన్నతికి కూడా తోడ్పడినటువంటి క్షణాలు లేకపోలేదు. కాబట్టి రేపటి రోజున మీకు అటువంటి సర్దుబాటే మంచిగా రేపటి రోజున అయితే మీకు ఉపయోగపడుతుంది. ఆత్మీయ వర్గం కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కానీ వారు చేసే ధనం సర్దుబాటు మీ ఉన్నతికి బాగా తోడ్పడుతుంది. అలాగే సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కూడా మీకు కొంత అన్యాయం ఇప్పటి వరకు జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక నుంచి మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం అండి. అవన్నీ కూడా ఎక్కువగా నమ్మకపోవడమే మంచిది. నమ్మిన వ్యక్తులను కూడా చాలా జాగ్రత్తగా మీరేంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా ఒకే మనస్తత్వాన్ని కలిగి ఉండడం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచనలతో ఒక్కొక్క మనకు తెలియనటువంటి ఒక కొత్త మనిషిని తర్వాత ఎప్పుడో మనం తెలుసుకున్న తర్వాత వాళ్ళ నిజమా ఇలా చేశారనేటువంటి షాకు గురవుతాం. కాబట్టి ఉన్నప్పుడే మనం ఏంటంటే మన యొక్క జీవితాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే ఎదుటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున శత్రు భయం కూడా ఉందండి. కాబట్టి శత్రువు నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్నటువంటి పరిస్థితి మీకు రాకుండా ఉండాలి అంటే అంటే మీకు మీరుగా ఆ యొక్క శత్రువులతో పోరాడకుండా ఉండాలంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క పూజ రేపటి రోజున బాగా మేలు చేస్తుంది. కాబట్టి శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అనవసరంగా రేపటి రోజున ఏదైనా గొడవ జరిగినప్పుడు కూడా మీరు సైలెంట్గా ఉండడమే మంచిది. ఇక విజయార్థులకైతే రేపటి రోజున చక్కటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. విదేశీ విశ్వవిద్యాలయ ప్రవేశం కోసం చేసేటువంటి సఫలమవుతాయి ప్రయత్నాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు.